Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు ఒక కమ్మనైన పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. పచ్చి మామిడికాయతో ఇన్స్టెంట్ పచ్చడి అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పదే పది నిమిషాల్లో ఈ కమ్మనైన చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ప్రిపేర్ చేసుకున్నామంటే రైస్కి కానీ ఎన్ని రకాల టిఫిన్స్లో అయినా కూడా ఈ పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా చాలా బాగుంటుంది. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం పదండి. ఈ పచ్చడి కోసం ఒక పచ్చి మామిడికాయ తీసుకున్నాను, మూడు టమేటోలు తీసుకున్నాను. మామిడికాయ టమేటోలు కూడా నీట్గా కడిగేసుకొని మామిడికాయని రెండుగా కట్ చేసుకోవాలి. ఇలా ఏమైనా కాస్త మొట్ట లాంటిది ఉంటే అది తీసేస్తే సరిపోతుంది. టమేటోలను కూడా రెండుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయని, కట్ చేసి పెట్టుకున్న టమేటోలను కూడా వేసేసుకోవాలి. ఇలా మామిడికాయ టమేటో ముక్కలన్నిటినీ కూడా వేసేసుకొని ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీయకుండా వేసేసుకోవాలి. ఒక పది వరకు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు మరో half tablespoon red chilli powder కూడా వేస్తానండి. మీ రుచికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మామిడికాయ ముక్కల్ని, టమేటో ముక్కల్ని రెండో వైపు కూడా తిప్పేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, మామిడికాయ టమేటోలన్నిటిని కూడా రెండో వైపు తిప్పేసుకొని ఒక గుప్పెడంత కొత్తిమీరను వేసేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని మూత పెట్టేసి మరో ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించామంటే ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న పచ్చిదనం కూడా పోతుంది. ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఉడికించుకున్న మామిడికాయలో నుండి గుజ్జునంతా ఇలా తీసేసుకోవాలి. స్పూన్ పెట్టి తీసామంటే నీట్గా కొంచెం కూడా లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా తీసుకొని ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్న పచ్చడినంతా ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఈ పచ్చడిని పోపు పెట్టకుండా ఇలాగే కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. కానీ నేను కొద్దిగా పోపును కూడా వేస్తున్నాను.
స్టవ్ ఆన్ చేసి పోపు గరిటెను పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, మరో నాలుగైదు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చగా దంచేసి వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకొని స్టవ్ ఆపేసి పచ్చడిలో కలిపేసుకున్నామంటే గుమగుమలాడే మామిడికాయ టమాటో పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి ఒక్కటి రెడీ చేసుకుంటే చాలండి, చపాతీ, ఇడ్లీ, దోశ ఇలా ఎన్ని రకాల టిఫిన్స్కైనా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి ఎందుకండి ఆలస్యం, ఈ టేస్టీ అండ్ హెల్దీ మామిడికాయ టమాటో పచ్చడిని ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసి హ్యాపీగా టేస్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.